ఇట్లా ఎగ్ వేసాడు మామ అప్పుడే.
తర్వాత
హాయ్ గాయ్స్, మేము మీ మామ వాళ్ళు. Welcome back to Why Not Life channel. ఈరోజు పచ్చళ్ళ పొలాల మధ్య దో దోశ పోసుకొని తింటే ఎట్లా ఉంటుంది ఫీలింగ్ అని ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం. ఇక్కడ పిండి ఏమో తక్కువే తెచ్చినాం కానీ <laughs> సరిపోతాయి లేదు తెలీదు. కానీ పొలాల మధ్య చూడండి, ఒక లొకేషన్ చూడండి. ఈ లొకేషన్ మధ్య ఇలా ఇట్లా దోశ పోసుకొని తింటే ఫీలింగ్ ఎలా ఉంటుంది ఒకసారి ఎంజాయ్ చేసి అది మీకు కూడా చూపిస్తే ఈ ఫీలింగ్ ఎలా ఉంటుందో మీరు కూడా థ్రిల్లింగ్ ఫీల్ అవుతారు కదా. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. సరే ఇంకెందుకు లేటు, దోశ పోసుకొని తిందా పోదాం, టైం కూడా అయిపోతుంది. ఇప్పుడే పొయ్యి మంట వేయడానికి మా మామయ్య బోల్డ్ అంటే కట్లు పోగేసాడు. ఇక పొయ్యి మంట వేసుకోవడానికి ఈ కట్లు సరిపోతాయి అనుకున్నాం, కట్లు సరిపోతే మేము కూడా వేసుకుంటాం. మా మామయ్య చూడండి ఎన్ని పోగేసాడు,
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మన అన్న వాళ్ళైతే మా ముఖేష్ కూడా అయితే రాయలు ఎత్తుకుపోతున్నాడు, అన్న అయితే కట్లు ఎత్తుకోపోతా ఉన్నాడు. ఇదిగో పోతే బాగుంటుంది. లొకేషన్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, అసలు చూసుకుంటే మామూలుగా లేదు.
మామూలుగా లేదు లొకేషన్ మాత్రం.
అంటే పచ్చడి పచ్చటి పొలాల మధ్యలో చేయాలన్నా కానీ ఒక అదృష్టం.
చూడండి పొయ్యి కోసం ఎంత కష్టపడుతున్నాడో, చాలా కష్టపడుతుంది పొయ్యి పచ్చడిలో. ఈ పచ్చడి బాగా ఏంటంటే గడ్డి ఉంటుంది కదా, గడ్డిని విధంగా చెక్కాలి ఫ్లాట్గా స్క్వేర్ ఫీట్ లాగా తెచ్చుకొని చెక్కుంటే మన నాన్నకు వస్తుంది. మా మామ ఇట్లా పని చేయాలి, మా మామ ఎత్తుడు చక్రాలు తోరణాలు, నువ్వు దూరం మా దూరం చెక్కాలన్నమాట.
మంట అయితే కనిపించలేదు ఫ్రెండ్స్,
ఏం కాదులే మామయ్య, కాలుతూ ఉంటాయి. మా ఓడు చూడండి ఎంత మా మట్టసం కూర్చో ఉన్నాడు.
చలి కాసుకుంటున్నా.
బా ఎంత చలి రే, అది దోశ కాల్చడానికి రా, చలి కాల్చడానికి కాదురా రే. రే వినయ్, ఏం దోశ తింటావురా?
ఏందిరా
ఏం దోశ కావాలా? కారా దోశ కావాలా? కీమా దోశ కావాలా?
నేను సాధారణ
నెయ్యి దోశ కావాలా? ఎగ్గ దోశ కావాలా?
సాదా
తినరా నా గుడ్డునట్టు.
ఏక్ మసాలే.
ఏక మసాలే, ఆనియన్ మసాలే,
ఆయిల్ ఆయిల్ తగ్గించి మసాలా పెంచుకో
ఏ ఆనియన్ మసాలే.
అన్నా. నాకు ఒక ఆనియన్ దోశ కావాలన్నా.
ఏ డైటింగ్ చేస్తున్నాను రా, అందువల్ల కొద్దిగా లైట్.
అయ్యో రే డైటింగ్ అనమారా రే, నీకు దండం పెడతానా.
ఏ సీరియస్గా ఏ ఎంత
ఓకే, ఇప్పుడు పిండి అయితే రెడీ చేస్తా ఉన్నాం.
ఇప్పుడైతే అన్న సాల్ట్ కలుపుకుంటున్నాడు లైట్గా.
చూడన్న చాలా
పోయిలే.
చెఫ్ వచ్చాడయ్యా మనకి, మామూలుగా పోయిట్లా. ఇంతకుముందు హైదరాబాద్లో ఆడ ఫాస్ట్ సెంటర్ ఫుడ్లో పనిచేసాడు మనోడు.
అయితే వాడు చెప్తున్నాడు గాయస్, నేనే వాళ్ళ మాట
నిజం చెప్పు మహేష్.
లేదు. ఇంక దీన్నే
ఏం లేదురా,
దీనికి పుల్లలేదు, ఇదే ఇదే మాకు దోశ పోసుకోవాలంటే
అంటే మనోడు కొద్దిగా ఆత్రపడి కొన్ని కొన్ని మర్చిపోయాడు ఫ్రెండ్స్.
కదా. వాటికి కావాల్సిన సామాన్ని రెడీ చేసి పెట్టుకున్నాం. ఇదిగో గుడ్లు, పైన ఆయిల్ రాయేసుకోవడానికి ఆనియను, అదిగో ఆయిలు, మిరప్పొడి, ఇదిగో దోశ పిండి చూడండి, దోశ పిండి,
ఆయిలు, మిరప్పొడి, ఉప్పు మిక్సింగు, దోశలు వేసుకోవడానికి బౌలు. ఇది ఇదేందో అనుకునే
మన ఫేవరెట్ బలం గుడ్డు.
ఇదేదో అనుకునే చట్నీ ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసుకొచ్చుకున్నాం.
రైట్, ఇంకెందుకు లేటా, పోయి దోశ పోసుకొని తినేద్దాం పదండి. పొయ్యి పొయ్యి మంట అయినాడికి మా మామయ్య మానా తిప్పలు పడుతున్నాడు.
వండుకొని తినడమే.
కొంచెం పెనం హీట్ ఎక్కితే ఫైవ్ మినిట్స్ అనమాట. ఫైవ్ మినిట్స్ కానీ ఎక్కిందంటే ఆయిల్ పోసి దోశ వేసి తినడమే.
అదేదో కాట్ చూసారు గాయస్, ఇటు పక్క ఫారెస్ట్, ఇటు సైడ్ చూస్తే రోడ్డు,
రోడ్డు
మన ఫ్రంట్ సైడ్ చూస్తే పొలాలు, విత్ టెంపుల్స్.
ఈ ఏరియాలో షా
ఒకసారి చూ మీరు చూసి ఎలా ఉందో చెప్పండి ఈ లొకేషన్. నేనైతే బాగా హీట్ ఎక్కిపోయింది,
మా నేను కూడా వేస్తాం, భలే సరదాగా ఉందా
భలే ఉంది కదా ఈ ఫీలింగ్.
చూడే.
ఈ బాగా హీట్ ఎక్కిన పెన్ అని వీడు చల్లారి చేస్తున్నాడు.
ఇలా దోశ ఆయిల్ ఇలా తీసుకుని దీనికి ఇలా రుద్దితే దోశ చాలా స్మూత్గా వస్తుంది. ఆనియన్ కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే దోశ స్మూత్ రావాలి కాబట్టి తినడానికి చాలా బాగుంటుంది. రైట్, ఆయిల్ రుద్దడం అయింది. పిండి ఇలా తిప్పుకోవాలి. మా మామయ్య చూడండి, చూసారా, ఆనియన్ రుద్దడం వల్ల దోశ ఇంత స్మూత్గా వస్తుంది చూడండి. అబ్బా, ఈ దోశలు లొట్టలు వేసుకొని తింటే ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి సరిపడంత. దీంట్లో సరిపడంత మిరప్పొడి. ఫీలింగ్ సో గుడ్ తెలుసా. ఇంతే ఉందా చూడండి. ఎగ్గ దోశ పోసాడేమో మాయా.
ఇది ఫస్ట్ టైం చేస్తున్నాం చాలా.
వా ఓయ్ దోశ కొంత పాపం దాని రూపాన్ని మార్చుకుంది, అయినా పర్లేదు బాగుండొచ్చు. కొంచెం దానికి మరీ ఎక్కువ ఆయిల్ వద్దు. కొంచెం వేసుకొని వీడు మా ఊరు చూడు ఆగలేక. రే అప్పుడే రా ఫస్ట్ దోశ నాకేంట్రా మీరు తింటే ఆకలేస్తున్నా, పొద్దున్న
ఏ ఎగ్ దోశ కాగలేకపోతున్నాను రా. అన్న బాస్ అంటే
ఆకలేస్తున్నా
ఓ అమ్మ,
వేడి వేడిగా తిందామని అన్న బాస్తా ఉండే.
లాస్ట్ మామ మా నువ్వు పోయడానికి అంకే చూడండి ఎర్రగడ్డ ఇరుక్కోపోయింది దీంట్లో.
మరి ఇది ఇరుక్కుపోయా లోపల. అరే
అయ్యో రామ సరిపోయా. రైట్ దేనికైనా ఇంకో ఎర్రగడ్డ తీసుకో మామయ్య.
అది శుద్ధంగా ఉంది.
చూడు,
ఇది ఉంది తెచ్చా
వీడు చూడండి ఆగలేక ఒక పక్క మా మామయ్య దోశలు పోస్తుంటే
ఆహా నిజం చెప్తున్నాను, మామూలుగా లేదు దోశ ఎట్టుందో టేస్ట్.
వీడు ఆగలేక అరే నువ్వు తింటేట్రా బా ఏం వచ్చింది మామయ్య దోశ.
అన్న ఇంత ముందే ఉన్న హోటల్లో పనిచేసావా?
బిరి.
మీకు కూడా మాతో ఎంజాయ్ చేయాలి ఫీలింగ్, కొత్త కొత్త ఫీలింగ్ ఎంజాయ్ చేయాలంటే మాతో వచ్చేయండి. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఫోన్ చేయండి, రండి దోశలు వేసుకుందాం, కాల్చుకుందాం, నాటుకోడి పులుసు పెట్టుకుందాం.
బాబు ఇదిగో
రెండోది రెండో దోశ స్టార్ట్ చేసాం ఇప్పుడే.
ఉండదు దోశ దోశలన్నీ పోసుకుని హాట్ బాక్స్కి. మా వాడు చూడండి ఎట్టుంది రాపటా.
తప్పకుండా
రైట్
అన్న టేస్ట్ చూడు ఎట్లా ఉందో. ఇదిగో ముఖేష్,
దోశ చాలా బాగుంది అబ్బా, సూపర్ వచ్చింది మా నిజంగా. ఓకే నోరు ఊరిపోతుంది ఇంకా, మామూలుగా లేదు.
హాయ్.
எல்லாரும் వణకం.
ఇప్పుడైతే మాలోడు స్టార్ట్ చేసాడు. ఎలా ఎలా అవుద్దో ఏమో.
ఈ లాస్ట్లో ఇచ్చారు నాకు పెను మొత్తం వాడేసి. వీడు ఫిలిప్పీన్ దోశ పోసాడు, ఇండియన్ దోశ పోసాడు, నేను అమెరికా దోశ పోస్తా రండి.
లాస్ట్ పొంగల్ కానీ చేస్తాడేమో దోశ పోయమంటే.
పోని పిండిని ఇలా ఎత్తుకోవాలరా, ఇలా మిడిల్లో పోయాలా, కొంచెం వేసుకోవాలి మనం బడవాళ్ళం కదా సరిపోదు. దీన్ని బట్టి ఇటా రుద్దితే సరిపోలా. నేర్చుకోండి రా పిల్లలరా మీరు. బా షట్ మ్యాన్ కొంచెం వరి అయింది దోశ, క్షమించమ్మా.
అది బా ఇదే పాకిస్తాన్ దోశ ఇది,
గుడ్డుని ఇలా తీసుకోవాలా, వీళ్ళకేం తెలుసు మనం టెక్నిక్ ఇలా ఇలా కొట్టి తీస్తే అది బొనారుగా ఉంటుంది.
అది కింద పోతాం,
ఇదిగో చూడు,
కింద
షట్ మ్యాన్.
కొత్త పనులు చేయకూడదురా, రాని పనులు అని చెప్తా నేను.
ఏ అమెరికా దోశ పోసేవాడు నేను, అమెరికా చెఫ్ అని మీకు తెలుసా?
ఇంతకుముందు మన ఇప్పుడు అమెరికన్ దోశ అది ఇది అన్నాడు. ఇంతకుముందు మమ్మల్ని బీచ్కి తీసుకుపోయాడు, హైదరాబాద్ డ్రైవర్ అని చెప్పాడు, తీసుకుపోయి చెట్టలో దోసేసాడు. వీడు వీడు చేసే పనులన్నీ అట్టే ఉంటాయి.
ఏ అదే చెప్పకూడదు, సీక్రెట్లు అవి.
ఒకసారి బీచ్కి వెళ్ళాము ఫ్రెండ్స్, మన రంజాన్ టైంలో అలాగా మా ఫ్రెండ్ పార్టీ ఇస్తుంటే వెళ్ళాము. నేను హైదరాబాద్ డ్రైవరు, మీరేం దోలేరని చెప్పి బండి తీసుకున్నాం. నేరుగా తీసుకుపోయి ఆ ముళ్ళల్లో దోసిపోయినాడు. అలా ఉంటుంది మనోడు ఐడియాస్, కొత్త కొత్తవి.
ఆ కుక్క పాపం మా చుట్టూనే తిరుగుతుంది, ఏ దోశ పెడతాను.
కుక్కకి భలే ఆరాటంగా ఉంది.
అయ్యో పాకమ్మా,
వీడికే చాలు, నీకేం పడుతుంది ఇంకా. మన దోశ అయితే లాస్ట్ ఫైనల్కి వచ్చేసింది.
పిండి మొత్తం అయిపోయింది.
ఇప్పుడైతే లాస్ట్ లాస్ట్ దోశ అనమాట, డబుల్ ఎగ్.
డబుల్ ఎగ్
దెబ్బలగ్గు అది మాత్రం చూసారు కదా గాయస్, ఈరోజు అయితే పొలాల పచ్చటి పొలాల మధ్య దోశలు గీసులు పోసుకొని ఇంకో చట్నీ ఎక్కడ ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకొని వచ్చాము. మీరు వీడియో అంతా చూసారు కదా, ఇక్కడ తింటుంటే ఫీల్
ముందు ఇది బెటరా, ముందు తినేద్దామా, మాట్లాడే తర్వాత సంగతి.
వెంటనే నా సైజ్ చూపించి చూడు, చట్నీ కూడా వేసుకోకుండా తినేస్తున్నాడు.
ఓడి చూడు ఎటు పోసేసినాడు. ఎలా ఉందా?
సూపర్.
ఎలా ఉంది bro?
How is it?
నేనైతే చట్నీ కూడా వేసుకోలేదు, తినేస్తున్నాను. ట్రై చేయాలి.
చూడు ఎటు తింటున్నాడు. ఆత్రానికి బ్రాండ్ అంబాసిడర్ మా అల్లుడు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు మళ్ళీ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఎలా ఉందిరా దోశ?
సూపర్.
ఎక్సైట్నవే ఎట్లా టేస్టీగా ఉందా?
తిందాం వచ్చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మా.
చిన్న చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ని మా వీడియోస్ని చూసేసి వెళ్ళిపోతున్నారు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.